హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలా మందికి బిజినెస్ చేయాలని ఉంటుంది, కానీ ఏదైనా బిజినెస్ కొత్తగా ఉంటే బాగుంటుంది, లేకపోతే లాస్ వస్తుందేమో అని కొంతమందికి భయం. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఒక బిజినెస్ని ఎంచుకునేటప్పుడు అంటే మనం లాస్ రాకుండా ఉండాలి అంటే మనకి ఇంతకు ముందు ఎటువంటి బిజినెస్ చేసిన అనుభవం లేదు అనుకున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం పోటీ తక్కువ ఉన్న బిజినెస్ ఎంచుకోవాలి. అంటే బిజినెస్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి అందరూ చేసే బిజినెస్. ఇప్పుడు మనకి హోటల్ పెడుతున్నాం అనుకోండి, చిన్నది ఒక టిఫిన్ సెంటర్ పెడుతున్నాం అనుకోండి, అది అందరూ చేసే బిజినెస్ అనమాట. సో అందరు ఎవరైనా ఒక చిన్న బండి పెట్టగలరు, వాళ్ళ దగ్గర ఉండే అమౌంట్ని బట్టి టిఫిన్ పాయింట్ పెట్టగలరు, హోటల్ పెట్టగలరు, రెస్టారెంట్ పెట్టగలరు. సో అందరూ చేసేది. అలానే అదే కొంతమంది మాత్రమే చేయగలిగే ఒక బిజినెస్ అంటే ఎక్కువ మందికి తెలియని ఒక బిజినెస్ మనం ఎంచుకున్నప్పుడు పోటీ అనేది తక్కువ ఉంటుంది. అసలు పోటీయే ఉండదని చెప్పట్లేదు, ఎందుకంటే మనలాగానే ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి పోటీ తక్కువ ఉన్న బిజినెస్ ఎంచుకున్నప్పుడు మనకి ఎక్కువ ప్రాఫిట్ అనేది ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట ఒక పది బండ్లు కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా, కోకోనట్ వాటర్ తాగుతాం కదా, సో ఆ కొబ్బరి బొండాల బండి అనుకుందాం. ఒక పది మంది అక్కడ కొబ్బరి బొండాలు సేల్ చేస్తున్నారు అంటే పదివేల రూపాయలు ఒక రోజుకి ఆ ఏరియాలో బిజినెస్ జరిగితే ఒక్కొక్క బండికి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చొప్పున పది బండ్లకి వ్యాపారం ఉంటుంది. సో అందరూ షేర్ చేసుకుంటారు. అదే ఏరియాలో రెండే రెండు కొబ్బరి బొండాల బండి ఉందనుకోండి, రెండు మాత్రమే ఉందంటే అప్పుడు పోటీ చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు ఒక్కొక్క మనిషికి ఎంత వస్తుంది? ఆరేడు వేలు వస్తుంది. అదేంటి పదివేల రూపాయల వ్యాపారం రెండు బండ్లు అంటే ఐదైదు వేలే కదా రావాలి అంటే అదే కాదు, ఎందుకంటే పది మంది అమ్ముతున్నప్పుడు పోటీ ఎక్కువ ఉంటుంది. పోటీ ఎక్కువ ఉన్నప్పుడు రేట్ అనేది తగ్గించి అమ్ముతారు. కానీ ఒక ఏరియాకి ఇద్దరే ఉన్నారనుకోండి, ఆ ప వచ్చిన వ్యాపారం మొత్తం వాళ్ళ దగ్గరికే రావాలి. సో వాళ్ళిద్దరూ మాట్లాడుకొని రేట్ పెంచేస్తారు. అంటే ఒక కొబ్బరి బొండం నార్మల్గా ముప్పై రూపాయలకి దొరుకుతుంది అనుకుందాం, ఇద్దరే అంటే రెండు బండ్లే ఉంటే అది నలభై రూపాయల చొప్పున అమ్ముతారు. సో కస్టమర్ వచ్చే కస్టమర్ కూడా ఖచ్చితంగా అది తీసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి ఆ పదివేల బేరం అనేది ఇంకా ఎక్కువ అయ్యి ఆరేడు వేలు అంటే ఒక మనిషికి ఆరేడు వేలు ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇది ఇప్పుడు ఈ కాన్సెప్ట్లోకి వద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే grass straw అన్నమాట. ఓకేనా? అంటే స అంటే మీకు సహజ సిద్ధంగా పండే ఒక రకమైన గ్రాస్, ఇది గడ్డి. సో దానికి అడుగు భాగాన్ని ఈ విధంగా కట్ చేస్తారు. దీనికోసమే ఇటువంటి పంటలు కూడా మీకు ఉన్నాయన్నమాట వియత్నాం వైపు. సో మన సైడ్ కూడా గ్రాస్ అంటే grass straw అనేది ఇండియాలో కూడా అంటే తక్కువ, వేరే వేరే గ్రాస్ అంటే మీకు గోధుమ అంటే మీకు వీట్ గ్రాస్ అని, నెక్స్ట్ జూట్ గ్రాస్ అని, బ్యాంబూ స్ట్రాస్ అని. ఇప్పుడు మీరు కొబ్బరి బొండాలో జ్యూసో లేకపోతే వేరే ఏ ఐటమ్ అయినా జ్యూస్ స్టాల్కి వెళ్ళినప్పుడు జ్యూస్ లేకపోతే కొబ్బరి బొండాలు ఏదైనా స్ట్రా, ప్లాస్టిక్ స్ట్రా ఇస్తుంటారు. సో ఆ ప్లాస్టిక్ స్ట్రా అనేది ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఇండియాలో. ఎందుకంటే వన్ టైం యూజ్ చేసే ప్లాస్టిక్ అన్ని కూడా బ్యాన్ చేశారు. పూర్తిగా ప్లాస్టిక్ బ్యాన్ చేయడం అనేది జరగదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లాస్టిక్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి రీసైక్లింగ్కి యూస్ అయ్యే ప్లాస్టిక్, అంటే ఇప్పుడు మీకు మందంగా పెద్ద పెద్ద ప్లాస్టిక్ క్యాన్లు ఉన్నాయి, మెడిసిన్కి సంబంధించిన ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి, సర్ఫ్, లిక్విడ్ సర్ఫ్ వస్తుంది చూడండి, ప్లాస్టిక్ బాటిల్స్, ఇవన్నీ బ్యాన్ అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే దాన్ని రీసైకిల్ చేయొచ్చు. అంటే వాడి పడేసిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ మెల్ట్ చేసి మళ్ళీ యూజ్ చేస్తారన్నమాట, మళ్ళీ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. కాబట్టి కానీ వన్ టైం యూజ్ ప్లాస్టిక్ అనేది రెండోసారి యూజ్ చేయరు, అంటే అవి వాడి పడేస్తూ ఉంటారు. సో ఆ కేటగిరీలో ఈ ప్లాస్టిక్ స్ట్రా అనేది వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. మీరు అడగొచ్చు, ఈ స్ట్రా ఇప్పుడు కొబ్బరి బొండాలు డైరెక్ట్గా వాటర్ బాటిల్లో పోసి తీసుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా అని. నేనేమంటున్నానంటే అందరు లీటరు అర లీటర్ తీసుకొని వెళ్తారు కదా, ఒకటి తాగే వాళ్ళు ఉంటారు. మనం అయితే ఎత్తుకొని తాగుతాం అనుకోండి, అందరు అలా తాగుతారని కాదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో చేత్తోనే తింటాం. అదే మీరు బయటికి వెళ్ళినప్పుడు veg pulao, vegetable biryani hotel రెస్టారెంట్లో స్పూన్ ఇస్తారు, కంపల్సరీ మనం స్పూన్లో తింటాం. ఎందుకంటే పక్కన ఉన్న పది మంది కోసమైనా మనం అది అలా పాటిస్తూ ఉంటాం. యాక్చువల్లీ చేత్తో తినాలని అనిపించినా కూడా చెప్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్. అలానే ఈ స్ట్రా అనేది కూడా, ఈ ఈ స్ట్రా ఇటువంటి కల్చర్ అనేది కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్కో, హోటల్స్కో, జ్యూస్ స్టాల్కో ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఆటోమేటిక్ స్ట్రా వేసి ఇస్తారు. అది మనకి నార్మల్గా నోట్లో ఖర్చుకొని గ్లాస్తో తాగినా కూడా అటువంటి ఏరియాకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఫంక్షన్స్, ఈవెంట్స్ ఇటువంటిదన్నీ అన్నిటికీ, అంటే ఎంత విరివిగా ఈ స్ట్రా యూజ్ చేస్తారంటే, ఒకవేళ మీరు చిన్న విలేజ్లో ఉండుంటే మాత్రం మీకు అర్థం కాకపోవచ్చు, లేకపోతే అంత అవసరం లేదేమో అనిపించవచ్చు. కాదు, మన భారతదేశం నూట నలభై కోట్ల మంది జనాభా, ఎక్కడ చూసినా జ్యూస్ స్టాల్స్, ఈ కొబ్బరి బొండాలు అంటే తాగే ఐటమ్, ఓకేనా, డ్రింక్ చేసే ఐటమ్స్ చాలా ఎక్కువ అన్నమాట, ఓకేనా. ఈ హోటల్, రెస్టారెంట్స్, సో ఈ వాడకం కూడా చాలా ఎక్కువే ఉంది, మనకు కంటికి కనిపించదు, కాకపోతే బిజినెస్ చాలా బాగుంది. కాబట్టి ఇప్పుడు ఈ grass straw అనేది న్యాచురల్గా eco friendly అనమాట. అంటే ఇది ప్లాస్టిక్ కాదు, న్యాచురల్గా వచ్చేది భూమి నుంచి. కాబట్టి ఇది అందరూ ఇష్టపడతారన్నమాట. ఏది ఏ మనం మార్కెట్ చేయాలంటే ఒక ప్రోడక్ట్ని అందరూ తీసుకునేలా ఉండాలి. ఇది మీరు ఎవరి దగ్గర తీసుకుని వెళ్ళినా అంటే జ్యూస్ స్టాల్స్ నుంచి, అంటే మీరు మార్కెట్ చేయాలి కదా, ఇవి కొనుక్కుంటారు ఫస్ట్, దీని రేటు ఇవన్నీ కూడా మాట్లాడదాం. సో ఇది మార్కెట్ చేయాలంటే ఫస్ట్ మీ దగ్గర నుంచి మీరు బల్క్గా సప్లై ఇస్తారు. అంటే మీరు రోడ్ల మీద తిరిగి రెండు రకాలు అనమాట. అంటే ఒకటి మనమే డైరెక్ట్గా వెళ్ళి మార్కెట్ చేయడం, అంటే డోర్ టు డోర్ టైప్లో మీరు అన్ని రెస్టారెంట్స్, అంటే మీరు అంటే మీరు కావచ్చు, లేకపోతే మీ దగ్గర సేల్స్ బాయ్స్ కావచ్చు, ఓకే, మంచి వాళ్ళకి శాలరీ ప్లస్ పెట్రోల్ అలవెన్స్ అన్ని ఇచ్చి ఈ విధంగా మార్కెట్ చేయించడం. ఎందుకంటే ఇది ఇది సప్లై ఇచ్చే వాళ్ళు మీకు లోకల్గా ఎవ్వరు ఉండరు, తొంభై శాతం ఉండరు. పోటీయే లేదని చెప్పట్లే, పోటీ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మందికి తెలియదు. మీలో ఎంతమందికి grass straws ఐడియా ఉండుంటది? నాకు తెలిసి ఈ వీడియో ఒక వంద మంది చూసారనుకోండి, పది మందికి మాత్రం ఐడియా ఉండుంటది. అసలు తెలియదని చెప్పట్లే, పది మందికి తెలిసి ఉంటుంది. కానీ మిగతా తొంభై మందికి జీరో నాలెడ్జ్ దీని గురించి, ఎందుకంటే అంత ఐడియా ఉండదు. కాబట్టి ఇది మార్కెట్లో చూడండి, చూడడానికి ఎలా ఉంది. వీళ్ళు చూడండి, మార్కెట్ చేసే వీళ్ళ పద్ధతి కూడా చూడండి, ఒక అరటి ఆకు చుట్టి మార్కెట్ చేస్తున్నారు. ఏ ప్రోడక్ట్ అయినా సరే మనం మార్కెట్లో తీసుకుని వెళ్ళడం కూడా ఒక ఆర్ట్, ఒక కళ అన్నమాట. అది కూడా ఎటు పడితే అటు తీసుకుని వెళ్ళిస్తే ఎవడు కొనడు. చూడండి, వాళ్ళు అరటి ఆకుతో చుట్టి ఎంత నీట్గా ఉంది, చూడగానే కొనుక్కునేలా ఉంది. కానీ ఆ అరటి ఆకు రెండు మూడు రోజులు తర్వాత ఉండదు, అవి ఎండిపోద్ది. బట్ మార్కెట్ చేసేటప్పుడు వాళ్ళకి ఇచ్చేటప్పుడు అంత అందంగా ఇస్తున్నారు. ఒకటి. రెండో మెథడ్ ఇటు చూడండి, ఇటువైపు బాక్స్ మీకు బ్రౌన్ షీట్ టైప్ లో ఉంది కదా, ఆ బాక్స్. సో ఏ విధంగా అయినా చేయొచ్చు, కానీ మనం ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్ మార్కెట్ చేసే దీంట్లో. ఇక్కడే చాలా మంది ఫెయిలియర్ అవుతుంటారు, ఓకేనా. సో ఇదొకటి. రెండోది మీకు ఈ grass straw లైఫ్ అంటే మీలో చాలా మందికి ఇది లైఫ్ స్పాన్ ఎంత, ఎంత కాలం ఇది ఉంటది అంటే దీనికి లైఫ్ స్పాన్ అనేది వన్ ఇయర్ వరకు ఉంది. ఓకే, అంటే ఫ్రెష్ grass straw అంటే ఒక్క సంవత్సరం రోజులు ఏమీ పాడవదు అనమాట. కాబట్టి అంటే ఆ లైఫ్ అప్పుడు దాకా ఉంది. సో మనకు ఒక సంవత్సరం రోజులు ఉంచుకునేంత స్టాక్ స్టార్టింగ్ తెచ్చుకోము కదా, మన బిజినెస్ని బట్టి మనం స్టాక్ అనేది తెచ్చు మనం తెచ్చుకుంటాం. సో మార్కెట్ చేసేటప్పుడు కూడా అంతే ఆకర్షణగా మనం మార్కెట్ చేయాలి. ఒకటి, మీ దగ్గర ఉండే సేల్స్ పర్సన్ అంటే మార్కెటింగ్ విషయానికి వద్దాం, ఏ విధంగా మనం సేల్ చేయాలి అనేది. ఫస్ట్ మీలో చాలా మందికి డోర్ టు డోర్ అనేది మార్కెటింగ్ అలవాటు ఉండదు కాబట్టి డబ్బులు నేను పెట్టగలను కానీ నేను మార్కెట్ చేయలేను, ఇలా వెళ్ళి అడగలేను, నాకు ఇబ్బంది, ఇటువంటి వాళ్ళు ఉంటారు. సో అటువంటప్పుడు మీరు అంటే ఈ కేటగిరీకి చెందిన వారైతే మీరు పెద్ద మొత్తంలో తీసుకుని వచ్చి ఒక స్టాక్ పాయింట్ లేకపోతే మీ ఇల్లు సౌకర్యంగా ఉంటే దీనికోసం ఒక గది ఉంటే ఆ గదిలో పెట్టేయచ్చు అనమాట. పెట్టేసి సేల్స్ పర్సన్స్ రిక్రూట్ చేసుకోవడమే. అదే చాలా మీకు అవసరం అనుకుంటే బోల్డంత మందికి ఉద్యోగాలు లేక ఉన్నారు, మీరు ఒక అవకాశం కల్పిస్తున్నట్టు ఫస్ట్ ఒక ఇద్దరిని పెట్టుకోవడం. సో వాళ్ళకి ఒక టార్గెట్ ఇవ్వడం. ప్రతి మార్కెటింగ్ అంటే టార్గెట్ ఉంటుంది కంపల్సరీ. టార్గెట్ ఉంటేనే వాళ్ళు కూడా కష్టపడతారు. మీకు శాలరీ కరెక్ట్గా ఇచ్చేస్తామంటే మీరు వాళ్ళ ఆర్డర్ పట్టుకొని రారనమాట. ఏదైనా సరే ఎన్ని ఆర్డర్లు పట్టుకొని వచ్చినా ఇదే కదా శాలరీ అనుకుంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కూడా టార్గెట్ అనేది పెడతాయి. సో ఆ టార్గెట్కి తగ్గట్టు ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇస్తాయన్నమాట శాలరీతో పాటు. కాబట్టి వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేస్తారు. కనుక మీరు కూడా సేమ్ ఫార్ములా ఫాలో అవ్వాలి. ఇవి మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని మార్కెట్లోకి తీసుకుని వెళ్ళాలంటే చాలా కష్టం. అంటే కొన్ని ఈజీ, అంటే ఇంటికి వాడేది ఇప్పుడు కందిపప్పు, మినపగుళ్ళు, పంచదార ఇటువంటిదన్నీ, నూనె ఇవన్నీ ఈజీ అన్నమాట, ఎందుకంటే ప్రతి ఇంటికి యూజ్ చేసేది. అదే ఇదంటే దాంతో పోల్చితే ఇది కాస్త కష్టం, కానీ దీనికి పోటీ చాలా తక్కువ. ఇప్పుడు వేరుశనకాయ గుళ్ళు, కందిపప్పు, మినపగుళ్ళు అనుకోండి, దీనికి పోటీ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా మంది ఆ బిజినెస్లో ఆల్రెడీ ఉంటారు. కానీ మీకు ఇటువంటి grass straw ఇటువంటి కాన్సెప్ట్ అంటే చాలా మందికి తెలియదు. అట్ the same time ఇది కంపల్సరీ యూజ్ చేయాల్సిందే కదా, ఎక్కడ చూసినా ఉంది. సో కొత్తగా వాళ్ళకు కూడా ఇది ఒక పబ్లిసిటీ అనమాట. ఈ న్యాచురల్ స్ట్రా అనేటప్పటికి ఒక పబ్లిసిటీ. మనం కూడా ఒక చిన్న పాంప్లెట్ స్టిక్కర్ టైప్లో పెట్టేసి ఎక్కడ ఏ జ్యూస్ స్టాల్ ఏ రెస్టారెంట్కి ఇస్తున్నామో దీని గురించి అక్కడ ఒక ఫోన్ నెంబర్ ఆ పాంప్లెట్లో చిన్న అంటే ఒక చిన్నది అతికిస్తారు కదా, దాని కింద పెద్ద అక్షరాల్లో మీ ఫోన్ నెంబర్. సో ఎవరికైనా ఇప్పుడు ఆ బిజినెస్ జ్యూస్ స్టాల్కి ఎంతో మంది వస్తుంటారు, వాళ్ళకు ఫంక్షన్ ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు ఇలా grass straw అవైలబుల్, ఇలా eco friendly అనేది అక్కడ ఉంటే వాళ్ళు ఆ టైంలో గుర్తొస్తుంది అనమాట. ఇదే పనిగా కాకపోయినా పలానా చోట మనం చూసాం కదా అని మళ్ళీ వచ్చి ఆ టేబుల్ దగ్గర మీరు గోడ దగ్గర ఎక్కడ అతికిచ్చారో అవి చూసి మీకు ఇమీడియట్గా కాల్ చేస్తారు. నెక్స్ట్ మీకు ఈ బార్బర్ షాప్ మీరు చూడండి, మీరు మంగళ షాప్కి వెళ్తారు కదా, అక్కడ షేవింగ్ కటింగ్ ఇవి చేసుకునే చోట విజిటింగ్ కార్డ్ అద్దంలో చెక్కి పెట్టుంటారు. నేను చెప్పేది నార్మల్ పెద్ద పెద్ద స్పాలో కాదు, పెద్ద పెద్ద స్పాలో కూడా ఉంది. అక్కడ వచ్చే పెద్ద పెద్ద వాళ్ళు కూడా పర్మిషన్ అడిగి రెండు విజిటింగ్ కార్డు చెక్తున్నారు, అవి కూడా చూసా. సో మీరు ఆ విధంగా చూస్తే వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు ఇప్పుడు మంగళ షాప్లో కూర్చున్నంత సేపు అద్దమే చూసుకుంటూ ఉంటారు, ఆ అద్దం దగ్గర ఇది ఉంటాయి, ఆటోమేటిక్ కళ్ళలో పడతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు, అంటే నేనేం కొత్తగా చెప్పేది కాదు, మనం మన లైఫ్లో ఫేస్ చేసింది చూసిందే అనమాట. సో ఇటువంటిది మీలో కొంతమంది చూసి ఉండకపోవచ్చు, కాబట్టి వాళ్ళకు కూడా ఇది అంటే మీలో కొంతమంది వెంటనే ఎన్ని మేము చూసాము ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు. సో చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళలో మైండ్ బాగా షార్ప్గా ఉన్న వాళ్ళు ఉంటారు, ఓకేనా, మీలాగా. అలానే కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఉంటారు, అసలు ఎలా ఏంటి అనేది కూడా. ఒక చిన్న చిన్న విలేజ్, ఆ విలేజే ప్రపంచం అనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏం తెలియదు, అక్కడ ఏముంటుంది, అగ్రికల్చర్ ఉంటుంది, ఏ వ్యవసాయం ఉంటుంది, దాని తప్ప వాళ్ళకి అదే ప్రపంచం అన్నప్పుడు ఇటువంటి విషయాలన్నీ సిటీలో జరిగేది, అర్బన్ ప్రాంతాల్లో జరిగేది ఎలా తెలుస్తాయి? సో అటువంటి వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తుంటారు కదా, కాబట్టి నేను వివరంగా చెప్తున్నాను. మీకు అంత షార్ప్ అంటే ఇంత వీడియో చూడాల్సిన పని లేదు. స్టార్టింగ్ ఎత్తగానే నేను grass straw అని చెప్పేశాను, ఓకే, అక్కడితో మీరు వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట, కరెక్టా కాదా? సో మీ ఫోన్లో మీ చేతిలో ఉందన్నమాట వీడియో పూర్తిగా చూడడం చూడకపోవడం. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే నా మాట నచ్చుతుందో వాళ్ళు చూస్తారు, ఓకేనా. నెక్స్ట్ ఈ grass straw గురించి నేను ఎలా మార్కెట్ చేయాలనేది కూడా మీకు క్లారిటీగా చెప్పాను. అంటే కొంతవరకే నేను ఐడియా ఇవ్వగలను. ఏమంటే నేను ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పిందే, కార్ కొన్ని సెల్ఫ్ అవ్వదు, అటువంటి కార్ వెనకాల నుంచి తోస్తే ఎమ్మటే స్టార్ట్ అవుతుంది. సో అటువంటి వాళ్ళే మీరందరూ కూడా మంచి నాలెడ్జ్ ఉన్నోళ్ళు, మీ అందరి దగ్గర కూడా ఎంతో డబ్బులు ఉంటాయి, అది మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది. కానీ మీలో సడన్గా బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. సో నా ఛానల్లో ఉండే వీడియోస్ మీకు ఒక అవగాహన కల్పించడానికి, ఎటువంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనడానికి, ఇప్పుడు చెప్పాను చూడండి, కార్ని వెనక నుంచి తోయడం అనేది అటువంటిది అనమాట. నెక్స్ట్ మీలో చాలా మంది నేనే దగ్గర ఉండి ప్రతి విషయం ఇది చెప్పలేదు అది చెప్పలేదు అంటున్నారు. నేను అవగాహన కల్పించడానికి ఐడియా, ఓకేనా, ఐడియా ఇస్తున్నా అంతే. సో దీనిపైన మీరు గ్రౌండ్ రీసెర్చ్ కంపల్సరీ చేయాలి. మీ జీవితం మొత్తం నేను చేతులు పట్టుకొని నడిపించలేను. నెక్స్ట్ మీలో చాలా మంది ఒక ప్రోడక్ట్ తెస్తే దాన్ని ఎక్కడ మార్కెట్ చేయాలి, ఎవడు కొంటాను ఎవరు కొంటారని అడుగుతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, మీ ఊరు ఏదో నాకు తెలియదు, మీ ఊళ్ళో ఏది బిజినెస్ ఏరియా అనేది నాకు ఎలా తెలుస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీరు టమోటా తెస్తున్నారు, ఆ టమోటాలు ఎక్కడ అమ్మాలని నాకు ఎలా తెలుస్తుంది? మీ ఊరు చుట్టుపక్కల ఏది అర్బన్ ప్రాంతం, ఆ అర్బన్ ప్రాంతంలో ఏది సెంటర్, అక్కడ ఎక్కడ మనం గుడౌన్ టైప్లోనో స్టాక్ పాయింట్ టైప్లోనో తీసుకోవాలి, ఎటువంటి బిజినెస్ అక్కడ ఆల్రెడీ ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ మీకు తెలుస్తుంది. మీ ప్రాంతం గురించి మీకు, విశాఖపట్నం గురించి నాకు ఎలా తెలుస్తుంది, హైదరాబాద్ గురించి నాకు ఎలా తెలుస్తుంది? మీ లోకల్ అయితే మీకు మీ ప్రాంతం గురించి మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో అది ఎక్కడ సేల్ చేయాలి ఒక ప్రోడక్ట్ అనేది మీరే ఎంచుకోవాలి, ఓకేనా. లేదంటే కామన్గా మీరు విశాఖపట్నం, హైదరాబాద్ ఇటువంటి సిటీలో అయితే పెద్ద విషయమే కాదు. సో అటువంటి సిటీలో మీరు కొత్త అయినా సర్వైవ్ అవ్వచ్చు, ఈజీగా సక్సెస్ కొట్టచ్చు. సిటీలో ఎక్కువ మంది జనాభా విలేజెస్ వదిలేసి ఆ సిటీకి వచ్చేస్తుంటారు. కారణం ఏంటంటే అక్కడ రోడ్డు మీద పల్లీలు అమ్ముకున్న, అంటే ఉడకబెట్టిన పల్లీలు అమ్ముకున్న వాళ్ళ బిజినెస్ మన ఊళ్ళో రాదనమాట అంత బిజినెస్. నేను ఒక అతన్ని చూశాను, ఈవినింగ్ కరెక్ట్గా త్రీ అవర్స్ మాత్రమే, ఏది సిక్స్ థర్టీ నుంచి ఈవినింగ్ తొమ్మిది తొమ్మిదిన్నరకంతా ఓన్లీ వేరే ఏం అమ్మడు, ఉడకబెట్టిన ఆ పల్లీలు అమ్ముతాడు, ఏది వేరుశనక్కాయలు, దాంట్లో కాస్త ఉల్లిపాయ, కొత్తిమీర, అది ఏదో చాట్ ఐటమ్స్ కలిపి ఇచ్చేస్తాడు. టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కరెక్ట్గా త్రీ అవర్సే. ఎంత వస్తుందని అడిగా, ఏది ఆయన మొత్తం పోను ఆయనకి ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే పన్నెండు వందల యాభై నుంచి పదిహేను వందలు మిగులుతుందంట మూడున్నర గంట. అది కూడా సిటీలో మంచి రద్దీ ప్రాంతంలో, ఒక చోట కూడా ఉండడు. ఆ బండిని అలా ఒక తిప్పు రౌండ్. జస్ట్ నేను ఆయన దగ్గర తీసుకుని, నేను ఎవరి అంటే నా ఛానల్ బిజినెస్ ఐడియా సంబంధించింది కాబట్టి నేను ఎక్కడైనా ఎవరిదైనా మాటలు కలుపుతాను, వాళ్ళ బిజినెస్ కాన్సెప్ట్ తెలుసుకుంటాను. ఏమంటే మన ఛానల్లో చెప్పడానికి పనికి వస్తుంది కదా అనేది, ఓకేనా. సో చెప్తున్నాను, సిటీకి రావడానికి ఎక్కువ మంది కారణం అదే అనమాట. సిటీలో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ. అదే మీరు విలేజ్ అంటే అగ్రికల్చర్ మీదే ఆధారపడాలి. దాంట్లో కూడా సక్సెస్ఫుల్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎకరానికి వంద టన్నులు టమాటా పండిస్తున్నారంట, ఎక్సలెంట్. సో మనం అగ్రి అగ్రికల్చర్ చేయాలనుకున్నప్పుడు అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని మనం చేయొచ్చు. నెక్స్ట్ ఈ స్ట్రా రేట్ మీకు కేజీల్లో తీసుకొని పీసులు లెక్కన ఇస్తారనమాట. అంటే ఇప్పుడు ఈవెంట్స్, ఫంక్షన్స్ ఇటువంటివి ఉన్నాయి కదా, వాళ్ళకి త్రీ రూపీస్ అలా ఇచ్చేయచ్చు. ఒక స్ట్రా అంటే వాళ్ళకి ఎన్ని స్ట్రా కావాలో అంత, వెయ్యి స్ట్రాలు కావాలంటే మూడు వేల రూపాయలు అలా. మనం కొనేటప్పుడు బల్క్గా కేజీలో కొనుక్కోవచ్చు, లేదు పీసుల్లో ఇచ్చేవాలంటే పీసుల్లో కూడా కొనుక్కోవచ్చు అనమాట. సో మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ ఉంది కదా, ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీరు ఇలా eco friendly straw సప్లయర్స్ అంటే మీకు ఆటోమేటిక్ నెంబర్ ఆఫ్ రిజల్ట్స్ వస్తాయి. ముఖాముఖి కలవండి. దయచేసి ఆన్లైన్ ద్వారా డబ్బులు కట్టడం అటువంటిది చేయకండి. ఎందుకంటే వాళ్ళని మీరు కలవనప్పుడు, వాళ్ళు ఎవరో మీకు తెలియనప్పుడు డబ్బులు ఎలా ఇస్తారు? ఇవ్వకండి. ఒకవేళ మా వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా మీరే లాస్ అవుతారు కదా. కాబట్టి ఏదైనా మనం ఇంట్లోంచి కూర్చొని రప్పించుకోవాలి స్టాక్ అనేది అనుకోకూడదు. అంటే ఫస్ట్ ఒక పది ట్రాన్సాక్షన్ అయినా డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసి క్వాలిటీ చెక్ చేసుకొని ఏదేది ఎంత పొడవు వస్తుంది, ఎంత పొడవుది ఎంత రేట్, అంటే లెంగ్త్ ఎక్కువ ఉండేది ఒక రేట్ ఉంటుంది, తక్కువ ఉండేది ఒక రేట్ ఉంటుంది. సో అన్ని జాగ్రత్తలు తీసుకొని గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాత ఈ బిజినెస్లో దిగండి. ఖచ్చితంగా మ్యాక్సిమం సక్సెస్ ఇచ్చే బిజినెస్ ఐడియాలో ఇది కూడా ఒకటి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.